అందరికీ నమస్తే అండి. కొన్ని రోజుల్లో మన అసెంబ్లీ పోలింగ్ జరగబోతుంది. సో రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఇటువైపు కూటమి తరపున అభ్యర్థులు, అటు వైసీపీ అభ్యర్థులు అందరూ ఫిక్స్ అయ్యారు. నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది, ప్రచారం చేసుకుంటున్నారు. ఎవరి ప్రచారంలో వాళ్ళు ఉన్నారు. రాజకీయం అంటే, ఎన్నికలంటే ప్రచారం ఒక్కటే కాదు, జనంలోకి వెళ్ళి ప్రచారం చేయడమే కాదు, లోపాయికారిగా ఇంటర్నల్గా చాలా గ్రౌండ్ వర్క్ జరగాలి. అసలు సిసలైన రాజకీయం చేయాలి, ప్రజలకు కనిపించాలి, ప్రజల్లో ప్రచారం చేయాలి, వాళ్ళు గెలిస్తే ఏం చేస్తారని చెప్పాలి, గతంలో ఏమైనా మంచి చేసుంటే చేసింది చెప్పుకోవాలి, దాంతోపాటు ప్రత్యర్థి పార్టీల బలాలు బలహీనతల మీద కన్నేయాలి, వాటిని బలాల్ని తగ్గించాలి, బలహీనతల్ని వీళ్ళకు బలాలుగా వాడుకోవాలి. ఇలా చాలా రాజకీయం ఉంటుంది. అంటే గ్రౌండ్ పాలిటిక్స్ నియోజకవర్గ స్థాయిలో, గ్రామాల్లోకి, గ్రామ స్థాయిలోకి, బూత్ లెవెల్లోకి వెళ్ళి ఒక స్కెచ్ వేసి ఒక ప్రణాళిక ప్రకారం రాజకీయం చేస్తే ప్రత్యర్థి పార్టీని ఎంతగా దెబ్బతీయొచ్చో పర్చూరు నియోజకవర్గాన్ని చూస్తే స్పష్టంగా అర్థమవుద్ది. పర్చూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు గారు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యడం బాలాజీ గారు ఉన్నారు. సో ఈ నియోజకవర్గంలో గత 6 నెలలుగా జరిగిన రాజకీయ మార్పులు మనం క్షుణ్ణంగా దగ్గరగా సూక్ష్మ స్థాయిలో అబ్జర్వ్ చేస్తే ఫలితం ఏకపక్షంగా ఉంటుందా అని అనిపిస్తోంది. ఎందుకు అలా చెప్తున్నాను, దానికి బేస్ ఏంటి? ఈ మాటలేమి వేగ్గా చెప్పట్లా, చాలా కారణాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనతలు ఏమిటి, ఏ ఏ గ్రామంలో వైసీపీ బలంగా ఉంది, ఏ ఏ కమ్యూనిటీస్లో వైసీపీ బలంగా ఉంది, సో అవి మనకి అనుకూలంగా మారాలంటే ఏం చేయాలి, మన బలహీనతలు ఏంటి, మన బలహీనతల్ని మనం ఎలా సరి చేసుకోవాలి, మన పట్ల ఎక్కడెక్కడ వ్యతిరేకత ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించి గత 6 నెలల నుంచి కూడా జాగ్రత్తగా వర్కౌట్ చేసి ప్రస్తుతానికి ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళారు ఎమ్మెల్యే గారు, Parchur ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. ఎందుకు ఇలా జరిగింది? గత ఎన్నికల్లో ఆయన చాలా తక్కువ మెజార్టీతో బయటపడ్డారు. యాక్చువల్లీ 2014 ఎన్నికల్లో ఆయన 10,000కు పైగా మెజార్టీతో గెలిచారు, సేఫ్. కానీ ఆ తర్వాత 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి ఎదురుగాలి వీచింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన గాలి. అటువంటి బలమైన గాలిలో కూడా ఆయన గట్టి ప్రత్యర్థి, బలమైన ప్రత్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో పోటీ పడి ఒక 1200 1300 మెజార్టీతో గెలిచారు. సో ఆ గెలుపు గెలుపు కింద లెక్కే కాదు. కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు, కొన్ని ఒత్తిళ్ళు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత ఆర్థికంగా కొంత దెబ్బతిన్నారు, మళ్ళీ వెళ్ళారు. సో గత కొంతకాలంగా గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. సో ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకం, తను ఖచ్చితంగా గెలిచి తీరాలి, తన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, తను కూడా గెలిచి తీరాలి. అదే సమయంలో అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక బలహీనత ఉంది, రాజకీయంగా నాయకత్వ స్థిరత్వం లేదు. ఇన్ఛార్జిగా రావి రామనాథం బాబు గారు చాలా కాలం కొనసాగారు. ఆ తర్వాత ఆమంచి కృష్ణమోహన్ గారు కొంతకాలం 1 year కొనసాగారు. ఆయన తర్వాత కొంత గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత యడం బాలాజీ గారు. ఇలా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ లోపాన్ని, నిలకడలేమిని, అస్థిరత్వాన్ని ఆయన వాడుకున్నారు. అది ఎంత పని చేసింది, వైసీపీని ఏ విధంగా డ్యామేజ్ చేసింది అనేది ఈ వీడియోలో చెప్తా. యాక్చువల్లీ పరుచూరు నియోజకవర్గంలో ఓటింగ్ పరంగా చూసుకుంటే కమ్యూనిటీ పరంగా కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ, ప్లస్ ఎస్సీలు ఎక్కువ. దాదాపుగా 55,000కు పైగా కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఉంటాయి. ఎస్సీ ఓట్లు కూడా 50,000కు పైగానే ఉంటారు. వీళ్ళతో పాటు కాపు సామాజిక వర్గ ఓట్లు, అలాగే బీసీలో కూడా ముఖ్యంగా యాదవ సామాజిక వర్గ ఓట్లు, ప్లస్ అదర్ బీసీ కమ్యూనిటీస్ కూడా ఉంటారులే. వీళ్ళతో పాటు ముస్లిం, అక్కడక్కడ ఎస్టీ ఓట్లు ఎక్కువ. సో కమ్మ సామాజిక వర్గం ఓట్లు గత ఎన్నికల్లో ఏం జరిగింది, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వర్సెస్ ఏలూరి సాంబశివరావు, ఇద్దరూ కూడా కమ్మ సామాజిక వర్గం. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఆ నియోజకవర్గ పెద్ద ఒక రకంగా. సో అందుకే గత ఎన్నికల్లో దాదాపుగా 38% ఓట్లు కమ్మ సామాజిక వర్గ ఓట్లు వైసీపీకి పోలయ్యాయి, 62% మాత్రమే టీడీపీకి పోలయ్యాయి గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో. సో ఇప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు పోటీలో లేరు. ప్లస్ వైసీపీ కూడా యాంటీ కమ్మ పాలిటిక్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఆమంచి కృష్ణమోహన్ గారిని ఇన్ఛార్జిగా పెట్టడం, ఆ తర్వాత మార్పులు ఇవన్నీ చేయడంలో యాంటీ కమ్మ పాలిటిక్స్ చేయడం స్టార్ట్ చేయడంతో ఇక్కడ ఉన్న కమ్మ సామాజిక వర్గ ఓటర్లో చైతన్యం వచ్చి కాస్త కలయిక, ఐక్యత పెరిగి మనల్ని ఆ పార్టీ పట్టించుకోనప్పుడు మనం ఎందుకు ఆ పార్టీకి చేయాలని చాలామంది నాయకులు సైలెంట్ అయిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కమ్మ సామాజిక వర్గంలో బలమైన నాయకులు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొన్నాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు టీడీపీ వైపు టర్న్ అయ్యారు. సో ఇప్పుడున్న అంచనా ప్రకారం దాదాపుగా 85% టీడీపీకి ఫేవర్ ఉంది. ఈ సామాజిక వర్గంలో తెలుగుదేశం పార్టీకి దాదాపుగా 85% ఫేవర్ ఉంది. అలాగే ఎస్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముకున్న ఓట్ బ్యాంకు. వైసీపీ ఏం స్కెచ్ చేసిందంటే కమ్మ సామాజిక వర్గం మొత్తం ఒకవైపు, ఎస్సీ, ముస్లిం, యాదవ, ఈ సామాజిక వర్గాలన్నీ ఒకవైపు, సో అందుకు కాపు సామాజిక వర్గం వాళ్ళకి ఎమ్మెల్యే సీట్ ఇస్తే వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, తద్వారా గెలిచేయచ్చు అని అనుకున్నారు. సో కానీ ఎస్సీల్లో కూడా కొంత చైతన్యం తీసుకురాగలిగారు. సో ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి లేకపోవడం, నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఈ కేసులు, ఇబ్బందులు, ఉద్యోగాలు లేకపోవడం, యువత, ఇవన్నీ కూడా అంటే ప్రభుత్వం ఏ ఏ విషయాల్లో ఫెయిల్ అయిందో ఆ విషయాలను ఇక్కడ ఎస్సీ కాలనీల్లో ఎక్కువగా ఎడ్యుకేట్ చేయడంలో ఇక్కడ టీడీపీ సక్సెస్ అయింది. గత 2 సంవత్సరాలుగా ఆ వర్క్ చాలా జాగ్రత్తగా చాకచక్యంగా చేశారు. సో అందుకే గత ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో 66% వరకు దాదాపుగా ఎస్సీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలయ్యాయి. కానీ ఇప్పుడు ఒక 6 to 8% SC సామాజిక వర్గ ఓట్లు వైసీపీకి తగ్గే అవకాశం ఉంది. 6 నుంచి 8% ఓట్లు గత ఎన్నికలతో పోలిస్తే వైసీపీకి తగ్గే అవకాశం ఉంది. అది కూడా వైసీపీకి డ్యామేజ్. ఎందుకు నేను ఎలా చెప్పగలను అనేది కూడా చెప్తా. ఆ సామాజిక వర్గం ఎక్కువగా ఓట్లున్న గ్రామాల్లో కూడా మనం పరిశీలించాం. అలాగే కాపు సామాజిక వర్గం ఓట్లు కూడా కొన్ని గ్రామాల్లో ఎక్కువ. సో ఆ ఓట్లు గత ఎన్నికల్లో దాదాపుగా మోర్ దాన్ 55% టీడీపీకి వేశారు. టీడీపీకి మొదటి నుంచి కూడా అండగానే ఉన్నారు. సో ఇప్పుడు అభ్యర్థి గతంలో ఆమంచి కృష్ణమోహన్ గారు ఉన్నప్పుడు కాపు సామాజిక వర్గంలో కొంత కదలిక వచ్చింది. ఆయన వైపు <coughs> ఒక 20% ఎక్స్ట్రా కాపు సామాజిక వర్గం ఆమె వైసీపీ వైపు కదిలారు. కొంతమంది కీలకమైన నాయకులు ఆయన వెంట వెళ్ళారు. సో అప్పుడు కొంత టీడీపీ డిస్టర్బెన్స్ అయింది ఈ సామాజిక వర్గంలో. కానీ ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోయారో ఈ సామాజిక వర్గం యడం బాలాజీ గారు వచ్చినప్పటికీ పెద్దగా పట్టించుకోవట్లే. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన పొత్తు, ఈ సామాజిక అంశాలు ఇవన్నీ చూసుకొని ఈ సామాజిక వర్గంలో కూడా ప్రస్తుతానికి యాజ్ అన్నో ఇప్పుడున్న లెక్క ప్రకారం 65% పైగా తెలుగుదేశం కూటమి వైపు ఉన్నారనమాట, ఫేవర్గా ఉన్నారు. అలాగే యాదవ సామాజిక వర్గంలో కూడా గత ఎన్నికల్లో ఇక్కడ 50-50 వేశారు. ఇప్పుడు ఒక 5% టీడీపీకి పెరిగే అవకాశం ఉంది. సో ముస్లిమ్స్లో ఇంకొల్లు, మార్టూరు, ఇంకా కొన్ని గ్రామాల్లో ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళల్లో కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. దాని మీద ప్రస్తుతానికి వర్కౌట్సే జరుగుతున్నాయి అన్నమాట. ఇలా అంటే సామాజిక అంశాల కోణంలో చూసుకుంటే ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే మత్స్యకారులు కూడా ఉన్నారు, మర్చిపోయాను నేను, మత్స్యకారులు కొన్ని గ్రామాల్లో ఉన్నారు. అలాగే రెడ్డి సామాజిక వర్గం కూడా ఉన్నారు. చినగంజాం మండలంలో వీళ్ళు ఎక్కువ ఉంటారు.
సో ఈ రెడ్డి సామాజిక వర్గంలో భిన్నమైన నాయకత్వాలు, చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టీ మీద అసంతృప్తిగానే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే రెడ్డి సామాజిక వర్గ నాయకులు పెత్తనం చేశారో వాళ్ళందరూ ఇప్పుడు ఎన్నికల టైంలో సైలెంట్ అయిపోయారు. అంకమరెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, తర్వాత ఆయన భవనం శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది సైలెంట్ అయిపోయారు. సో ఆ సామాజిక వర్గానికి సరైన నాయకత్వం లేదు. అది కూడా వైసీపీకి ఒక పెద్ద డ్యామేజ్. దాన్ని టీడీపీ చక్కగా వాడుకున్నారు. సో అలా అన్ని సామాజిక వర్గాల్లో కూడా వైసీపీ డిస్టర్బెన్స్ అయింది. అది టీడీపీకి కలిసి వచ్చింది, టీడీపీ వాడుకుంది. ఇంకా మీకు ఉదాహరణ చెప్పాలంటే మండలాల వారీగా, గ్రామాల వారీగా వెళ్దాం. సో ఈ నియోజకవర్గంలో 6 మండలాలు: పర్చూరు, కారంచేడు, ఇంకొల్లు, చినగంజాం, యద్దనపూడి, మార్టూరు. ఇందులో చినగంజాం మండలం వైసీపీకి ఫేవర్, మార్టూరు మండలంలో కొన్ని గ్రామాలు బాగా వైసీపీకి ఫేవర్, కారంచేడు మండలంలో కారంచేడుతో సహా టీడీపీకి ప్లస్ ఉంటుంది, పర్చూరు టీడీపీకి ప్లస్ ఉంటుంది, ఇంకొల్లు కూడా టీడీపీకి ప్లస్ ఉంటుంది. సో ఇప్పుడు గత 6 నెలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకత్వం సరిగ్గా లేకపోవడం, గ్రౌండ్ వర్క్ సరిగ్గా జరగకపోవడం, నాయకత్వ మార్పులు, ఈ బలహీనతల కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో కొన్ని ఊర్లలో, ఇప్పుడు స్వర్ణ అనే గ్రామంలో వైసీపీకి గత ఎన్నికల్లో మెజార్టీ వచ్చింది, 450 ఓట్లకు పైగా మెజార్టీ వచ్చింది. ఇప్పుడు అక్కడ వైసీపీకి ఆ పరిస్థితి లేదు, మెజార్టీ వచ్చే పరిస్థితి లేదు, టీడీపీకే కొంత ఫేవర్ ఉంది. అలాగే చెరుకూరు గత ఎన్నికల్లో వైసీపీకి కొంత మెజారిటీ వచ్చింది, కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి మారింది. అలాగే కొత్తపాలెం, పెదగంజాం, నూతలపాడు, రాజుపాలెం, ఇడుపులపాడు, ఇలా చాలా గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో మంచి మెజారిటీలు వచ్చిన గ్రామాల్లో ఇప్పుడు కదలిక వచ్చింది. ఎంతో కొంత వైసీపీ బలం తగ్గి వైసీపీకి కొంత మైనస్లోకి వెళ్ళింది. గత ఎన్నికల్లో టీడీపీకి మంచి మెజారిటీ వచ్చిన గ్రామాలు ఇప్పుడు కారంచేడు ఉంది. గత ఎన్నికల్లో టీడీపీకి దాదాపుగా 2300 మెజారిటీ వచ్చింది. ఇప్పుడు 3500కు పైగా మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది ఆ ఒక్క విలేజ్లో టీడీపీకి. కారంచేడు పెద్ద విలేజ్ అనమాట. అలాగే మార్టూరు 18,500 ఓట్లు సుమారుగా. గత ఎన్నికల్లో వైసీపీకే 400కు పైగా మెజారిటీ వచ్చింది. ఇప్పుడు టీడీపీకే 1000కు పైగా మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే గ్రామాల వారీగా మనం చూసుకున్నా కొన్ని పర్టికులర్గా కొన్ని బూతుల్లో మార్పు వచ్చింది. సామాజిక వర్గాల వారీగా ఇందాక చెప్పుకున్నాం కదా, అలా ఇప్పుడు గ్రామాల వారీగా కూడా కొన్ని కొన్ని కీలకమైన గ్రామాల్లో, పెద్ద పెద్ద గ్రామాల్లో, వైసీపీకి బలమైన గ్రామాల్లో కూడా వైసీపీ పొలిటికల్ స్ట్రక్చర్ దెబ్బతిన్నది. దానికి కారణం ఏమిటి? నువ్వు టీడీపీ వాడివి అందుకే కావాలని అలా చెప్తావని అనుకోవచ్చు. కానీ ఆ నియోజకవర్గంలో గ్రామాల్లో ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో మాట్లాడే సందర్భంలో కూడా వాళ్ళలో ఆ చైతన్యం లేదు, ఆ ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు వదిలేసుకున్నామన్నట్టు చెప్తున్నారు. దానికి కారణాలు ఏంటంటే వైసీపీ సంక్షేమ పథకాలను బలంగా నమ్ముకుంది, okay. SC plus Muslim vote bank, Reddy సామాజిక వర్గ ఓట్ బ్యాంకును నమ్ముకుంది, ఓకే. సంక్షేమ పథకాల వరకు ఓకే, ఆ పార్టీని కాపాడతాయి అనుకుందాం. కానీ ఈ వర్గాల్లో బలమైన నాయకత్వం లేదు. ఉన్న నాయకత్వం కాస్త పోయింది, ఉన్న నాయకత్వాన్ని కాస్త సరైన దిక్కు లేక పోయింది. సో నాయకత్వంగా స్థిరత్వం లేకపోవడం, బలంగా నిలబడే లీడర్లు గ్రామ స్థాయిలో ద్వితీయ శ్రేణిలో లేకపోవడం, అలాగే కొత్తగా పొలిటికల్ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవ్వడం, ఇవన్నీ కూడా వైసీపీని నియోజకవర్గంలో బాగా దెబ్బతీశాయి. సో ఇక్కడ మన అబ్జర్వేషన్ ప్రకారం ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్లస్లు ఏంటంటే వైసీపీ బలమైన నాయకుల్ని జాగ్రత్తగా టీడీపీలో చేర్చుకోవడంలో సక్సెస్ అయ్యారు. అలాగే గత 6 నెలల నుంచి కూడా సైలెంట్ గ్రౌండ్ వర్క్, ఒకవైపు జనంలోకి వెళ్ళారు, మరోవైపు నాయకుల్ని కూడా నాయకత్వం పరంగా బలం పెంచుకోవడంలో సక్సెస్ అయ్యారు. అలాగే గతంలో చేసిన అభివృద్ధి పనులు ఇప్పుడు కొంత ఉపయోగపడుతున్నాయి. అలాగే ప్రజల్లో సులువుగా కలిసిపోవడం ఇక్కడ టీడీపీ అభ్యర్థి సాంబశివరావు గారికి ప్లస్. ప్రజల్లో ఈజీగా కలవడం, వాళ్ళ సమస్యలు మాట్లాడడం, ప్రతి గ్రామం మీద అవగాహన ఉండడం, పొలిటికల్ స్ట్రక్చరు, సామాజిక స్ట్రక్చరు, వాళ్ళ సమస్యలు అవన్నీ అవగాహన ఉండడం, అదొకటి ప్లస్. సో స్థిరమైన నాయకత్వం ప్రతి బూత్లో కూడా తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకత్వం, అదొకటి ప్లస్ అనమాట. టీడీపీకి మైనస్లు ఏంటంటే సిస్టమ్ సపోర్ట్ లేకపోవడం, ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు, అలాగే ఓట్లు డిలీట్ చేశారు కదా ఆ మధ్య 13,000 ఓట్లు, ఇవన్నీ కూడా టీడీపీకి కొంత మైనస్లుగా ఉన్నాయి. సో ఓవరాల్గా మనం మన టీం అబ్జర్వేషన్ ప్రకారం కమ్యూనిటీ ఈక్వేషన్స్ పరంగా చూసుకున్నా, పొలిటికల్ ఈక్వేషన్స్ పరంగా చూసుకున్నా, మండలాల వారీగా, గ్రామాల వారీగా, బూత్ లెవెల్లో పొలిటికల్ స్ట్రక్చర్, పార్టీల బలాబలాల స్ట్రక్చర్ చూసుకున్నా, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సుమారుగా 25,000కు పైగా మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది. 25+ వచ్చే అవకాశం ఉంది ఈ నియోజకవర్గం. యాక్చువల్లీ ఇక్కడ ఇంత భారీ మెజారిటీ రావడం కష్టం, అంత ఏకపక్ష ఎన్నిక జరగడం కష్టం, జరగదు. గతంలో ఎప్పుడూ ఇంత ఏకపక్ష ఫలితం లేదు. కానీ ఇప్పుడు ఎందుకు ఉంటుంది ఇంత ఏకపక్ష ఫలితం? ఎందుకంటే చెప్పాం కదా, చాలా కారణాలు చెప్పాం. అదంతా కూడా టీడీపీకి బాగా ప్లస్గా మారింది. Thank you.